అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పథకాలు అందట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఒకసారి అది ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే అందట్లేదు అనేది కాదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆహ్, ఇప్పుడు తల్లికి వందనం అనే పథకం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందామండి. తీసుకుంటే గత ప్రభుత్వంలోనికి ఇప్పటికి చాలా తేడా ఉంది. గత ప్రభుత్వంలో ఇంటికి ఒక్కరికే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరున్నా ఇస్తున్నారు, ముగ్గురున్నా ఇస్తున్నారు. కావాలంటే అకౌంట్లు చెక్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఏదైనా మీరు చూసుకోవచ్చు.
ఉమ్.
ఆ విషయంతో పోల్చుకుంటే ఈ విషయం చాలా ఆహ్, మరి క్లారిటీగా అందరికీ తెలిసిందే.
ఉమ్.
ఒక ఒక విలేజ్ గాని, లేదా పట్టణం గాని ఎక్కడ చూసుకున్నా సరే, ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఎంతమంది అంతమందికి ఇవ్వడం అనేది జరుగుతుంది.
అన్నగారు, మీరు పవన్ కళ్యాణ్ అభిమానా?
అవునండి.
ఆ, అంటే hair style same as it is తీస్తున్నారు.
హ్మ్.
ఆ.
పవన్ కళ్యాణ్ అభిమాని కాబట్టే అలా ఉన్నాం.
ఓకే.
హ్మ్.
ఎలా ఉంది మీ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
చాలా చాలా బావుందండి.
సంవత్సర పరిపాలన ఎలా ఉంది? ఆ.
ఆయన ఇంకా బా మంచిగా పరిపాలించాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, ఆహ్, రాష్ట్రాన్ని ఇంకా మంచి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాను.
ఆ. అన్న, ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా కూడా రిలీజ్ కాబోతా ఉంది. కానీ కొంతమంది ఆ సినిమాని ఆడనీయకుండా అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ జరిగే పనులు అంటారా?
హ్మ్. అంత ఎవరు అది జరగని పనులండి. ఎవరు కూడా దాని జోలికి రాలేరని.
ఆ.
అది ఆపడం ఎవడి వల్ల కాదు. ఇక దాన్ని వేరే రకంగా నేను చెప్పలేను.
ఉమ్.
అది మీ ఊహకే ఆహ్, ఊహించుకోండి.
అంటే ఇప్పుడు పంచాయతీ రాజ్ శాఖ బాధ్యతలు అప్పచెప్పారు పవన్ కళ్యాణ్ గారికి. ఎలా ఉన్నాయి ఇప్పుడు గ్రామీణ ప్రాంత ప- కానీ లేదంటే అభివృద్ధి పనులు కానీ గ్రామాల్లో పరిస్థితులు ఏమైనా మార్పులు చెందాయా? గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
పంచాయతీల గురించి చెప్పాలంటే గత ప్రభుత్వంలో సర్వనాశనం అయిపోయినాయి.
నాకన్నా ఇప్పుడు బాగా చెప్పలేదు. ఆ.
అసలా పంచాయతీలు గత ప్రభుత్వంలో ఎంత దిగజారిపోయినాయి అంటే, కనీసం అక్కడ పనిచేసే వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాయి.
ఆ. ఉమ్.
అటువంటి భయంకర పరిస్థితుల్లో పంచాయతీల్లో కూడా సర్పంచులు కానీ వాళ్ళు కానీ కనీసం రూపాయి లేక, నిధులు లేక అవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడైతే అది దిగులు లేదు.
ఉమ్.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత పంచాయతీ శాఖ ఆయన తీసుకున్నారో వెంటనే ప్రతి పంచాయతీకి కావాల్సినటువంటి ఆ నిధులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున సుశ్యామలంగా ప్రతి పంచాయతీలో కూడా అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి నడుస్తున్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. అక్కడ జనాభా హ్యాపీగా ఉన్నారు. అక్కడ స్టాఫ్ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు అంతా కూడా ఒక లెవెల్లో ఉంది.
ఎలా ఉన్నాయి రోడ్ల పరిస్థితులు, డ్రైనేజ్ వ్యవస్థలో మార్పులు చెందాయా?
ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు అంటేనే రోడ్లండి, ఇంక దానికి ఇంక ఎదురు లేదు.
ఓకే
ఎప్పుడైనా సరే చంద్రబాబు వచ్చారంటే రోడ్లు ఉంటాయి, అంతా కూడా గ్రీన్ సిటీగా మారిపోద్ది.
ఓకే ఫైనల్గా ఒక ప్రశ్న అన్న, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే రప్ప రప్ప ఏటా అదే పొట్టేలు తల నరికినట్టు ఒక్కొక్కటి తల నరుగుతామని చెప్పి ఫ్లెక్సీలు పెట్టడమే కానీ కొన్ని దౌర్జన్యాలు పాల్పడుతున్నారు. దీన్ని బట్టి మీ అభిప్రాయం?
ఏంటి ఇలాంటి అంటే ఇలాంటి క్వశ్చన్స్ అనేది మేము చెప్పలేము. ప్రభుత్వాలు అనేది ఎప్పుడు ఎలా మారుతాయి అనేది ఎవరికీ తెలియదు. ప్రభుత్వాన్ని నిర్ణయించేది ప్రజలు కాబట్టి ఆ టైంలో ఆ నిర్ణయం అనేది ప్రజల చేతిలో ఉంటుంది, నా ఒక్కడి చేతిలో లేదు. నా ఒక్కడి చేతిలో నా ప్రకారంగా చెప్పాలంటే మరి నేను నా సపోర్టింగ్ మరి నేను టీడీపీ చేస్తాను.
Thank you అన్న.
ఓకే.